Hi hello good morning అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో వీడియోస్ అయితే రావట్లేదు కదా, చాలామంది అడుగుతున్నారు ఏమైంది వీడియోస్ రావట్లేదు అని చెప్పేసి. సో నా ఫోన్ అయితే మా సార్ వాడుతున్నారనమాట, ఇంకా నా దగ్గర ఫోన్ ఉండట్లేదు. సో ఇప్పుడు నేనైతే మళ్ళీ ఓల్డ్ ఫోన్ తీసుకొని నేనైతే అందులో వీడియోస్ చేయబోతున్నాను. కాకపోతే వీడియోస్ కొంచెం క్లారిటీ తక్కువ ఉంటుంది, ప్లీజ్ అట్లా ఎట్లయినా కూడా సపోర్ట్ చేయండి. ఇక్కడైతే నేను కారం దోశ చేస్తున్నాను. ఫస్ట్ ఏం తీసుకున్నానంటే టమాటోస్ ఒక 4 టమాటోస్, 3 ఆనియన్స్, వెల్లుల్లిపాయలు ఒక 4-5, జీలకర్ర, ఉప్పు, కారం, ఇవన్నీ కూడా మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒకవేళ టైం ఉంది అనుకుంటే మాత్రం ఒక 4-5 ఎండుమిరపకాయలు నానబెట్టి వేసుకోండి కారం బదులు. నాకు టైం లేదు కాబట్టి ఇంకా డైరెక్ట్ కారమే వేసుకున్నా. ఇంకా ఎండు మిరపకాయలు నానబెట్టి వేసుకుంటే అయితే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇంకా దోశకైతే ఇప్పుడు నేను కారం రెడీ చేశాను కదా, ఇంకా దోశ వేసి కారం దోశ అయితే రెడీ చేస్తున్నాను. సో ఈ కారం దోశ అనేది మాకందరికీ కూడా చాలా ఇష్టం. మా ఇంట్లో పిల్లలు ఇష్టంగా తింటారు, మేమిద్దరము. మళ్ళీ రోహిత్ అయితే బాక్స్లోకి కూడా దోశనే తీసుకెళ్ళిపోతాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అడుగుతారట కారం దోశ అనగానే మాకు మాకు అని చెప్పేసి. సో చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఒకసారి ఎవరైనా కూడా ట్రై చేయండి. చట్నీ చేసే టైం లేదు అనుకున్నప్పుడు ఫాస్ట్గా ఫాస్ట్గా ఈ కారం దోశ చేసేయచ్చు. మంచిగా స్పైసీ స్పైసీ కూడా చాలా బాగుంటుంది. కొంచెం మంచి స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇంకొక రెండు ఎండుమిరపకాయలు ఇంకో రెండు ఎక్కువ వేసుకోవచ్చు. చాలా వరకు అయితే ఎండుమిరపకాయలు నానబెట్టి వేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే నాకు అసలు ఈరోజు టైం లేకుండే. సో అందుకే ఫాస్ట్గా కారం అయితే, ఇంకా కారం పట్టించిన కారమే కదా, అయినా కూడా స్పైసీ బాగుందన్నమాట. సో అదైతే వేసి అడ్జస్ట్ అయితే చేసేసిన. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే కారం దోశలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఈ దోశలు మేము బ్రేక్ఫాస్ట్ అండ్ రోహిత్ లంచ్ బాక్స్లోకి కూడా మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత లంచ్ చేస్తాడనమాట. 3:30కి 4 o'clock వస్తాడు కదా, అప్పుడు లంచ్ చేస్తాడు. సో ఇది దోశలు అయితే చూస్తున్నారు కదా, ఎమ్మీ ఎమ్మీ ఉంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో వీడియోస్ అయితే చాలా డిలే అవుతుంది, అంటే రావట్లేదు కాబట్టి ప్లీజ్ కొంచెము సపోర్ట్ చేయండి. ఈ రోజు నుంచి నేను మళ్ళీ ఓల్డ్ ఫోన్లో తీస్తున్నాను కాబట్టి కొంచెం క్లారిటీ తక్కువ ఉంటుంది. ప్లీజ్ మీరు రేవంత్ కోసం అయినా నా కోసమైనా ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో కొంచెం ప్రాబ్లం అయితే ఉందన్నమాట ఫోన్ది, మా సార్ది. సో ఇంకా నా ఫోన్ ఇచ్చేసిన, ఎందుకంటే వాళ్ళ జాబ్ ముఖ్యం కదా, మన యూట్యూబ్ వీడియోస్ అని కంటే కూడా వాళ్ళ జాబ్ ముఖ్యం కాబట్టి ఇంకా నా ఫోన్ అయితే తనకి ఇచ్చేసినాను అనమాట. సో ఇది ఇంకా కారం దోశల సంగతి అయితే ఇది చూస్తున్నారు కదా. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలా వరకు అయితే మనకు బ్యాక్ అయిపోయినాం అనమాట యూట్యూబ్లో. ఇంకా ముందుకు మళ్ళీ ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ మీ అందరు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you, thank you so much. Bye bye.